మార్కెట్లో మట్ట గుడిసె ఉంటారు చూసావా, అట్లుండవు.
ఎవరు అంటున్నావు?
మార్కెట్లో మట్ట గుడిసె ఉంటారు చూసావా, అట్లుండవు.
ఎవరు అంటున్నావు?
మేము దొంగతనం చేస్తారు కొడుకు యాదవులా అంజ కొడుకు ముళ్ళ పని ఉండదు.
నేను చెప్పేదేనా?
మేము దొంగతనం చేస్తారు కొడుకు యాదవులా అంజ కొడుకు ముళ్ళ పని ఉండదు.
నేను చెప్పేదేనా?
ఏడకు మేము ఏడకొచ్చా మీ లగేయాలా?
లగేపోతే ఆటో వేసి కొత్త అయింది,
ఏడకు మేము ఏడకొచ్చా మీ లగేయాలా?
లగేపోతే ఆటో వేసి కొత్త అయింది. నాకియే
పోరా ఈ ముళ్ళ పని మొఖం ఎవడు రీడు యాదవ.
నాకియే.
పోరా ఈ ముళ్ళ పని మొఖం ఎవడు రీడు యాదవ.
ఈయన ఎట్లా తెలుసా, తెల్లగడ్డలు కొడతా టప్ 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 అని అట్టుండాడు.
ఎట్టున్నాడా?
ఈయన ఎట్లా తెలుసా, తెల్లగడ్డలు కొడతా టప్ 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 అని అట్టుండాడు.
ఎట్టున్నాడా?
అరే సేమ్ పని ఉండట్టుండవు కదా నీ అమ్మ ముళ్ళ పని మొఖం ఎలా?
సరే మాట ఇట్రా ఇట్రా.
ఏ మాట నీకు నాకు మాట ఏంద్ర డబ్బు.
ఏ చెప్పు, ఏంది ఏంది ఏందన్నా
ఏంది నా ఎర్రబడితే మాట్లాడతాడు?
అసలు ఇటు దగ్గర ఊర్లోకి ఎక్కడ తిరుగుతున్నారు నువ్వు?
ఎప్పుడు బరుగొడ్లు మేపుకుంటావేనా,
పరిగొట్టు మేపుకుంటే
మేపాట ఇంకేం లేదు మాకు.
ఇంకేం లేదా?
ఏమైందా?
నేను చెప్పేది విను,
ఏంది నువ్వు చెప్పేదా?
చెప్పు.
మాట చెప్పేది విను.
ఏంది?
మన పంచాయతీలో నాయుడు అమ్మ ఉంది కదా, ముసలామె,
ఉందే.
తేజ
ఆమెకి ఎంత బంగారం ఉంది? 100 చవర్లు బంగారం ఉందంట.
100 చవర్లు ఉందా?
ఒకటే ఉండేది పొలాల్లో.
అయితే మేము దొంగతనం చేయాలంటారా? మేము దొంగతనం చేస్తారు కొడుకు యాదవులా అంజ కొడుకు ముళ్ళ పని ఉండదు.
నేను చెప్పేది
మేము దొంగతనం చేస్తారు కొడుకు యాదవులా అంజ కొడుకు ముళ్ళ పని ఉండదు.
చెప్పేది ఏనండే, నేను చేస్తాను, మీరు చేయొద్దు.
టాప్ దెబ్బ మేము చేసేది ఏందిరా?
ఇగో మీరు నా పక్క నుంచోండి. ఇగో చెప్పేది విను.
ఏం చేసేది? నీ ఎంపడైతే మేము దొంగలం కదా.
గొడ్లు మొత్తం కూడా తీసేసుకొని యో
తిరుగు గొడ్లు మొత్తం తీసుకుని గుడ్లన్నీ ఒకటి తీసుకుని తిర్రా తిర్రా యాదవ వేషాలు వేసుకుని తిర్రా.
తిరగటం కాదు, 6 గంటలప్పుడు వెళ్దాం. ఎవరుంటారు పొలాల్లో, అర్థమైంది? ఒకటే ఇల్లు. గొడ్లు మొత్తం కూడా తీసుకొని ఇటు మసి పూసుకొని ఒంటికి తారు.
ఎవరు మేమా?
మేము పూసుకోవాలా?
మేము పూసుకోవాలా?
సరే
మాకేం అవసరం? మేము
మేము
ఓ మాగా
పూసుకోవాలా?
పూసుకోవాలంటరా?
సరే పూసుకోవా?
మేము పూసుకోవాలా?
సరే నువ్వు సరే చెప్పేది
అసలు మేము వస్తామంటరా? అసలు ఏంది అరే వేసేంద్ర నీ
చెప్పేది, నువ్వు
అవును, నువ్వు
అబ్బా.
చెప్పేది
పూసుకో మాకయ్యా, నువ్వు సొక్కా ఉడితే మసుకోపులాగే ఉండవుగా.
అరే అరే నీ అమ్మ బుట్టలు వేసుకోండి నాకు ఏంద్రి వేసాలా? వేసాలు ఏందిరా?
ఏంది?
నా మాట ఇంటే చెప్పేది ముగ్గురు 3 సగాలు.
ఏందిరా ఈ గెటప్ ఏంద్ర? ముళ్ళ పంది కూడా ఉన్నట్టుండవా?
ఎవరికి
ఏ ఏంద్ర మాకు సగాలేదు గీగాలేదు
100 చవర్లు బంగారం అంటే ఏంది?
ఎవరు సగాలంటే ఏంద్ర?
మమ్మల్ని
దాన్ని
మేము దొంగతనం చేసేవాళ్ళగా పడుతుంటారు, దొంగలం
రమ్మంటావా దొంగతనానికా? మమ్మల్ని
మీరు
అనుకున్నామంటారా?
దొంగతనానికా?
చేయొద్దు, నేను చేస్తాను.
ఏంద్ర నువ్వు చేసేది?
చేసుకో నువ్వు పోయి.
నుంచోండి. యో నువ్వు మాట చెప్పేది నువ్వు సొక్కా డైర్ వేసుకో.
చేసుకో మా ఎంత
ఎవరు నేనా? నేనా?
దరిద్ర దరిద్ర సొక్క దారేసుకునేది.
నువ్వు డైర్ వేసుకో, చెప్పేది నువ్వు ఓడ తీసేసావు సొక్కా, ఈయన మసుకోపులాగే ఉన్నాడు.
ఏ ఏందిరా చెప్పేదా? ఏ ఎవరు మసిగొబ్బులాగా ఉందరు నీ అమ్మ ముళ్ళ పంది మొఖం? నేను మసిగొబ్బులాగా ఉన్నానంటరా. ఏ ఎవరు మసిగొబ్బులాగా ఉందరు నీ అమ్మ ముళ్ళ పంది మొఖం? నేను మసిగొబ్బులాగా ఉన్నానంటరా. నువ్వు ఎట్టుండవు, నువ్వు ఎట్టుండవు, నేను ఎట్టున్నాను ఏదో లంజా కొడక.
నువ్వు పూసుకోవద్దు. యో
ఏదో నీ ముఖం చూసుకున్నావు అర్థంలా అర్థంలా
మరి ఎట్ట వెళ్తారు,
ఎట్టెళ్తారు
ఎట్టుండా?
ఎట్ట వెళ్తారు?
ఎట్టెళ్తారు మాకు తెలుసు.
మామూలుగా ఎట్ట వెళ్తే చూడదా?
ఏ
చూస్తారు చూస్తారు.
చూడు వెళ్ళు, నువ్వు
అందుకని ఎట్ట వెళ్ళాలి మనం.
పో, మాకు అవసరం, మాకు అవసరం పో.
వెళ్ళు, మా ఎందుకు వెళ్తావురా? ఏ అరే మేమే లేదు, మేము దొంగతనం చేసేవాళ్ళగా పడ్డా ఉంటారు.
అర్థమవుతుంది నీకా?
మేము బొడ్డు బొడ్డు కదా.
ఇగో ఇగో నేను ఇగో నేను తీస్తాను, మీ ఇద్దరు పట్టుకొని పరిగేయండి.
ఏ పోరా పోరా, పెద్ద దెయ్యం ఉండరు, పెద్ద దెయ్యం ఉండట్టుండవు
ఏట పరిగెత్తేది, ఏట పరిగెత్తేది.
ఒరే ఇగో చెప్పేదేను, ఆ బొడ్లో తాళం పెట్టుకునిద్దంట,
నీ మొఖానికి చూడు. ఎవడు నిన్ను? అరే నిన్ను ఊర్లోకి రాడుతుంది ఎవడురా? ఏ
పెట్టుకొని తీసుకో.
ఆ గుర్తు నేను తీసుకుంటా, మీకు బంగారం నేను ఎత్తా.
గుర్తు తీసుకో, గుర్తుతో చస్తావు నా అలా.
చెప్పేదేనా? తీసుకొని మీ ఇద్దరు లగేయండి, ఏడ ఆగొద్దు.
గుర్తు తీసుకో. మేము లాగే ఆయన పరా ఎవరు మేము లాగేస్తుందిరా?
మా అవసరం, మేము రావడం
ఏడకు మేము ఏడకొచ్చా మేము లాగేయాలా?
లగేపోతే ఆటో వేసి కొత్త
ఏడకు మేము ఏడకొచ్చా మీ లగేయాలా?
లగైపోతే ఆటో వేసుకొస్తావేంది?
ఏ మాకేం అవసరం రా, మాకేం అవసరం రా యాదవా.
చెప్పేది నైట్కి వెళ్తాం కాదు, 6 గంటలకు బాబాయ్.
అరే పోరా,
పొలాలు చివరి నడపలేరు మీరా?
మేము మాకు వద్దు పోరా, నీ దండం పెడతాం వెళ్ళరా.
నీకే దండం పెడతా, అర్థమైందా? చూడు చెప్పేది నేను.
పోరా, ఇడెవడు రేడు?
100 సెవర్లు బంగారం, నా మాట మర్యాద చెబుతున్నా.
ఏంద్రి నీ మాట వినేదా? ఏంద్రా ఏంద్ర 100 సవర్లు బంగారం అంటే మేము దొంగలమే అనుకున్నాం ఏంద్రా?
కాదు
ఎడ గొడ్డు వేసుకొని బతికే వాళ్ళు యాదవ.
అర్థం కావట్లా, ఊరికే గజ్జి కుక్కలా వాగుతా ఉంటాడు. నీకు అర్థమవుతుందా నీకు?
అరే అరే ముళ్ళ పంది మొహం ఎడ తారు డబ్బా ఉన్నట్టుండే.
ఎప్పుడు బరిగొడ్లు మేము పాలు పిండితే ఏమొస్తుంది నీకు?
పాలు మీద డబ్బులు వస్తారా? కష్టపడుతున్నావురా, నీకులాగా దొంగతనాలు చేసేవాళ్ళగా పడ్డా ఉంటారు యాదవ.
గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో, చెప్పేది నువ్వు.
ఎందుకు పెట్టుకునేది? ఎందుకు
ఇగో
యాదవ పోరా రే.
పెట్టుకునేది?
చెరువు బిల్డింగ్ కొనిస్తా కొత్తపేటలో,
మాకెందుకు కొడిచే బిల్డింగ్
ఎందుకు పోలేదు మాకు బిల్డింగు?
Duplex house.
Duplex అవుతుంది.
డూప్లెక్స్ అంటే మాకు అవసరం లేదులే పోరా.
తారుపోసే మొహం నీకు అర్థమవుతుందా?
నాది కదా నీ ముఖం చూడు ఒకసారి దెయ్యం ఉండట్టుండరు యాదవ.
తారుపోసే మొహం నీకు అర్థమవుతుందా?
నాది కదా నీ ముఖం చూడు ఒకసారి దెయ్యం ఉండట్టుండరు యాదవ. పోరా.
మర్యాద చదువుతున్నా.
ఏ మర్యాద తాళం తెచ్చేది నేను దొంగనంటారు, నేను తాళం తెస్తాను నీకు యాదవ.
ఆ తాళం సరే నువ్వు తెస్తావు తాళం వెళ్ళి
నా యాదవ ఒడ్లో పెట్టుకుంటే వెళ్ళి తెచ్చుకోరా, మాకేం అవసరా?
ఆ బొడ్లో పెట్టుకునిద్ది. నేను చెప్పేది నువ్వు అక్కడ పని చేసేవాడు, నేను లైన్ చేసా.
ఏ నువ్వు చెప్పేది మేమేనోరా? అరే మాకు అవసరం లేదురా.
అర్థం
రే ఎవడు యాదవ కొడక ఎవరా ఎవడు ఏం డైరీ?
ఇగో మనందరం డైర్ల మీద వెళ్దాం. నువ్వు నూనె పోసుకో, నువ్వు సొక్క ఎవరిది?
నేను అసలు రామురా, మేము అసలు ఉంటా అది చెయ్యమురా, మేము చెయ్యం పోరా పోరా.
ఏనాక అసలు మేము రావంటే నువ్వు పోతా కానీ మేము రాం.
కోపం ఎక్కి నాకు వెళ్ళు వెళ్ళు.
ఇగో 100 సెవర్లు బంగారం కాక డబ్బు కూడా ఉంది.
ఎవడు ఏ డబ్బు బంగారం తెచ్చుకో, నువ్వు తెచ్చుకో,
ఉంటే తెచ్చుకో పోయా, ఉంటే తెచ్చుకో.
ఇగో ఏయ్ అంత అవకాశం వస్తుందా?
నువ్వు తెచ్చుకో.
ముసలిదే మనకి ఇచ్చే చెప్పారుగా.
మాకొద్దురా, మేము తీసుకో, మాకొద్దు వద్దు,
నీకు వద్దా? సరే నువ్వురా, నాకు ఇయ్యండి,
మాకు దొంగతనం, మాకు దొంగతనం.
మేము రాము.
నాకు ఇయ్యే,
నువ్వు చేసుకోపో,
పోరా ఈ మూల పని మొహనాలు ఎవడు రీడు యాదవ.
నాకు ఇయ్యే.
నువ్వు చేసుకోపో.
పోరా ఈ మూల పని మొహనాలు ఎవడు రీడు యాదవ.
సరే నేను మూల పొందాగా.
ఎడ దెయ్యం దెయ్యం ఉన్నట్టుండవు కదరా.
సరే నువ్వు వెళ్ళు, నువ్వు బా.
ఎక్కడికి ఎక్కడికి
నేను చెప్పే మాట ఇనుకో,
ఏడకొచ్చేది ఆయన?
ఏది
అవసరం అయితే ఇగో చెప్పేదినా ఎట్లుంది అవునామి?
ఏడకొచ్చేదా? ఏడక ఆయన వచ్చేది వచ్చేది ఏడకే ఏడక పంపుతా
ఏయ్ యో నీకు అర్థం అవుతుందా? నువ్వు రావా?
నేను
ఆయన తీసుకెళ్తా, నీకేంది,
ఎక్కడికి ఎక్కడికి
ఏంది తీసుకెళ్ళేది?
నీకెందుకు ఆయనతో?
ఆయన తీసుకెళ్ళేదిరా, నువ్వు తీసుకెళ్ళేది
యో చెరొక 50 తీసుకుందాం చివరిలో.
ఎవరు మాకైతే నువ్వు తీసుకోపో.
చెరొక 50 తీసుకో.
నీకు అర్థం కావట్లా?
ఏది అర్థమైంది?
ఇగో నువ్వు తీసుకున్నావు అనుకో, ఇగో నీ లైఫ్ మొత్తం అటు వెళ్ళిపోయింది ఇక.
ఏంటి ఎక్కడికి
ఎట్లా పైకి వెళ్ళాలి లైఫ్, లైఫ్ పైకి వెళ్ళిద్దిరా.
ఎక్కడికి వెళ్ళాలంటాడు పైపు.
నువ్వు చెప్తే మా లైఫ్ పైకి వెళ్తాయి.
ఇగో ఇగో ఈయన ఎట్లా తెలుసా?
ఎట్టున్నాడా?
తెల్లగడ్డలు కొడతా టప్ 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 అని అట్టున్నాడు. ఈయన ఎట్లా తెలుసా?
ఎట్టున్నాడా?
తెల్లగడ్డలు కొడతా టప్ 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 అని అట్టున్నాడు.
నేను కాదురా, నువ్వు ఉండవురా నీ అమ్మ
నువ్వెట్టున్నా? నువ్వెట్టున్నా?
నేనా?
యాదవన ఈ మొఖం చూడరా ఎట్టున్నా దెయ్యం.
అవును, టేస్ట్ వెళ్ళాలిగా, గెటప్ వేసుకోవాలిగా.
పో, వేసుకో, వేసుకుపో.
ఒరే పిల్ల, ఒరే పోరా, గొడ్డని తడుచుకుంటే పోరా, నీ దండ పెడతా, గొడ్డు తడుచుకుంటే పోరా, వేసి
యో యో
నీ గెటప్
వేసుకొచ్చేవాడు.
ఇక నా కోపం ఎక్కి చదువుతున్నా.
చూసి గొడ్డు చూడు.
ఏ నీ గొడ్డు తడుచుకుంటే వెళ్ళరా నీ.
ఇగో ఇగో వద్దు వదిలేసి. ఇగో ఇగో మాట చెప్పేది నువ్వు, మాట చెప్పేది నువ్వు, ఏం మర్యాద చెప్పేది నువ్వు?
రే నీ ముఖం చూస్తే నా గొడ్డు తడుచుకుని వెళ్ళిపోతారా? ఏదిరా ఏం మర్యాద నువ్వు చెప్పేది?
వాళ్ళ ఇంట్లో పాలేరు నాకు చెప్పింది,
చెప్పింది
ఏమైనా పాలేరు ఎవడు రాడు, పాలేరు ఎవడు?
అర్థమైందా? ఇగో నేను
పాలేనోడు
ఆడిని నిన్ను ఇద్దరిని బట్టి తప్ప పోలీసులకి ఎవడు లంబడి కూడా దొంగలాగా కనపడతా పట్టిస్తారా?
నువ్వు పట్టిస్తా, నేనే చదువుతా నీ మీద, నేనే చదువుతా.
ఏం చేస్తా, ఏం చేస్తారా,
ఏం చేస్తావు?
నువ్వే వాళ్ళ ఇంట్లో పాలేరు లేకుండా నువ్వు
ఏం చేస్తారా? నీ మీద చేస్తాపా వచ్చి మమ్మల్ని ఇట్లా చేస్తానండి.
కాదు. ఇగో చెప్పేది నువ్వు, చెప్పేది
ఇడు దొంగతనం చేస్తా మమ్మల్ని 100 సవర్లు ఉంది తేమంటున్నాడండి.
100 షవర్లు ఉంది, పోయి పంచుకుందాము.
మాకు అవసరం లేదురా. ఏ మేము చెయ్యమురా, ఏ మేము చెయ్యం, మాకు అవసరం లేదు.
అవునయ్యా, నేను నూకిస్తా, నీకేమైంది? పరిగెలేవు నువ్వా?
అలాగే లేదు, అసలు మాకు వద్దురా, మాకు వద్దు, వద్దు.
వద్దా వద్దా? సరే నాకు ఇచ్చే, నాకు ఇయ్యే.
నీకు నేనెందుకు వస్తాను నీకు ఇస్తాను, నువ్వే రావురా
నువ్వు తెచ్చుకోపో, నువ్వు తెచ్చుకో,
నీకు అసలు గజ్జి కుక్కలా వాగుతాడు. పిచ్చి కుక్క ఏం గరిచిందా?
పోరా పోరా.
ఇంత మంచి ఆపరం ఎత్తాడా?
ఎవరు కాదు, ఎవరు కాపురం
ఎవరురా ఎవరు పిచ్చుకు కరిసి నిన్ను కరిసిద్దిరా, మమ్మల్ని ఎందుకు కరిసిద్దిరా?
ఏడరా ఏడకు రామను మన ఊర్లో పంచాయతీలోకి రామంది.
యాదవ్ ఎవరు మన ఊర్లో వద్దు, ఏ ఊర్లో వద్దు దగ్గర నీదే ఊర్రా మాదే ఊర్రా ఎవరురా?
సరే పని చేయి, తలుపు కూర్చోండి మీ ఎదురొచ్చి.
మాకు అవసరం, మాకు అవసరం.
నేను వెళ్తా. ఇగో ఎవరు వస్తే ఏలయ్యా నాకు,
అరే
నువ్వు పోవు స్వామి,
ఏలా ఈ తన్నులు తిందు ఏలా ఇగో పో యాదవ,
ఏలయ్యా నాకు.
నువ్వు పోవు స్వామి.
ఏలా ఈ తన్నులు తిందు ఏలా ఇగో పో యాదవ నాయాల. మాకేం అవసరం?
ఇప్పుడు నేను వెళ్తాను.
వెళ్ళి ఏలేస్తారు మేము దొంగలం అనుకున్నామంటారు, మేము గాలి రకాలం అనుకున్నాం, నీకులాగా రోడ్లు వెంబడి తిరిగే రకాలం అనుకున్నామంటారు.
ఏలయ్యలేవు నువ్వా? ఏలయ్యలేవా? చెప్పి ఆమెను పట్టించుకున్నా లేనానంటే పోతే ఏం చేసింది?
యాదవన్నారు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మాకేం అవసరం.
అనాథాశ్రమానికి ఇచ్చిద్దంట. ఎందుకు?
ఇచ్చుకొని ఇచ్చుకొని మాకేదంటే
మనకి ఇత్తదిగా.
ఇచ్చుకొని నీకే మాకు అవసరం లేదురా.
మాకొద్దు, మా గొడ్లు మేము చాలు.
ఏ రా ఈడ్చేనే
మత్తు మందు కొడతాంకి,
ఎవరికి
రా ఈడ్చే
అర్థమైందా?
గొడ్లు మొత్తం
నీ ఇష్టం, ఆమెను తీసుకెళ్ళి ఏమని చేసుకో నువ్వు.
చేసుకో.
ఏ మాకు వద్దు బా.
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ బా ఏ దగ్గర రా బాగా
చెప్పేది
పుట్టాక
కొడతా, గొర్రె తడుచుకుంటా పోరా.
ఇగో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది నా కాడ నుంచి.
ఏ గొర్రె తడుచుకుంటా వెళ్ళు, ఏ గొర్రె తడుచుకుంటా వెళ్ళన్నా.
ఈరోజు మన ముగ్గురు వెళ్ళాల్సిందే బాబాయ్.
ఎక్కడికి?
ఏ నేను రావురా,
మేము రాము,
ఇగో చెప్పేది మీ ఇద్దరు సరే పని చేయండి.
మేము రాము. ఏ గొడ్డు తడుచుకుంటా వెళ్ళరా నువ్వు.
ఎక్కడికి వచ్చేది?
ఏ ఏ బా
మీరు ఆ ఇంటి చివరిలో సరిహద్దులో ఉండండి.
మేము రాము అసలు, మేము రాము.
మేము రామురా అంటే ఏ
ఏ ఎడన్నా పడుకోండి ఇట్టా,
మేము పడుకునేదేంద్రా, మేము రామురా అంటే మేము పడుకునేదిరా,
ఏడ పడుకునేది? ఏడ పడుకునేది?
నేను తీసుకొచ్చి మీకు ఇత్తా.
మాకు వద్దురా.
ఎడన్నా పడుకోండి ఇట్టా,
మేము పడుకునేదేంద్రా, మేము రామురా అంటే మేము పడుకునేదిరా,
ఏడ పడుకునేది? ఏడ పడుకునేది?
నేను తీసుకొచ్చి మీకు ఇత్తా.
మాకు వద్దురా, మేము తీయము, మాకు అవసరం లేదు పోరా.
ఏంది ఇగో రావా?
ఏ రాము రాము, మాకు ఏం వద్దురా,
ఏం కావాలి చెప్పు నీకు. సరే ఇగో అవి కాకుండా డబ్బు కూడా ఉంది ఇంట్లో, ఒక గోతం ఉంది.
మాకు డబ్బు వద్దు, బంగారం వద్దు, ఏం
తెచ్చు
గోతం డబ్బు మీరు తీసుకోండి.
మాకు వద్దురా, ఏమి
గోత అయితే రెండు గోతాలు
వెండి కూడా ఉందంట.
ఏం వద్దురా నాయన పోరా నువ్వు,
మీ ఇద్దరు వెండి తీసుకోండి.
మాకొద్దు, మాకెందుకండి?
మాకు అవసరం లేదు పోరా.
నాకు 30 తులాలు ఇవ్వండి.
30 సవర్లు కాదు, 30 తొరలు కాదు, 100 సవర్లు కూడా మాకు.
30 సవర్లు ఇవ్వండి. ఇగో 30 సేవ ఏడకి వెళ్తావు ఏంది నువ్వు?
ఏ మాకు అరే గొడ్డు తడుచుకుంటే వెళ్ళరా నువ్వు స్వామి, వెళ్ళరా బాబు, నువ్వు వెళ్ళి చేసుకో, మాకు అవసరం లేదు పోరా.
ఇగో చెప్పేది మాట చెప్పింది. వాళ్ళ ఊర్లో ఈరోజు సంబరాలు జరుగుతున్నాయి, అర్థం? మన
చేస్తాను.
పో ఆ సంబరాలు నువ్వు ఎగురు ఏసి వేసుకొని
పంచాయతీలో మన పంచాయతీ సంబరాలు జరుగుతున్నాయి కదా, జనం ఎవరు
పోయి ఎగురు పోయి.
ఎగురురా, ఎగురు.
ఉండరు, అర్థమైందా? కరెక్ట్. నేను కరెంట్ తీస్తా, 6 గంటలకి తీస్తా కరెంట్ నేను.
నువ్వు కరెంట్ తీసి ఆ ముసలామె తీసి ఆ ముసలామెని చంపి తిను. ఏ బా తిను, సప్పత ఎత్తుకొని వెళ్ళు.
చంపితే మళ్ళీ కేసు అవుతుంది, చంపొద్దు. ఇగో గుట్టికి వెళ్దాం బాబాయ్.
మేము రామురా బాబాయ్.
చెప్పేది ఇగో చెప్పేది ఇగో అసలు చెప్పేది ఇగో చెప్పేది ఇగో అసలు ఇట్టగా వెళ్దాం పా.
ఒరే రామురా అంటే ఏ నువ్వు చెప్తే మేము వినేది ఎదవా, మేము రామురా బాబాయ్. ఒరే రామురా అంటే ఏ నువ్వు చెప్తే మేము వినేది ఎదవా,
సొక్క ఒకటి తీసిరా
ఎక్కడికి?
మేము రామురా, ఏ మేము రామురా
మాట చెప్పేది. ఇగో
మేము రావుంటే పుట్టాకండి, మేము
అంటే ఒరే రా,
ఇగో నాకు చదువుతున్నాక
రావుంటే ఏం చేస్తావు?
రే ఏం చేస్తావురా రే, నా ఎలా రెండు తెస్తానా
ఏయ్
మట్ట గుడిసెలు అమ్మేవాడు లాగా ఉన్నాడు.
వెళ్ళను, మా బర్రె కూడా తడుచుకుంటా వెళ్ళరా.
ఏది ఏం చేస్తావు పుట్టాక?
నీ మొఖం చూస్తే గొడ్డు కూడా మేతమయ్యవు కదా.
కాదు,
నీ మొఖం
మార్కెట్లో మట్ట గుడిసెలు అమ్మేళ్ళు ఉంటారు చూసావా,
ఏడు పెట్టున్నావు,
మట్ట గుడిసెలే
అట్లుండవు. మార్కెట్లో మట్ట గుడిసెలు అమ్మేళ్ళు ఉంటారు చూసావా,
ఏడు పెట్టున్నావు,
మట్ట గుడిసెలే నేను
అట్లుండవు.
నువ్వు ఎట్టున్నావు?
కదా, నువ్వు ఉండవురా, నీ ముఖం అద్దంలో చూసుకోరు. ఎట్ట పుట్టారు నువ్వు, ఎత ఉన్నారు ఎత సన్నాసి నాయాల ఎవరు ఎతవా ఏమైనా దొంగతనాలకు రమ్మట మమ్మల్ని హాయిగా గొడ్డు మేపుకొని సరదా బతికే ఉంటారు, మమ్మల్ని దొంగతనం చేయమంటావు పోరా బారే.
అవునయ్యా, అప్పుడు కాదు. నువ్వు చేయొద్దు, నేను చేస్తా.
ఏ నువ్వు చేసిన మేము వస్తాం ఎందుకురా, నీ ఎప్పుడు మేము ఎందుకు వస్తాంరా?
ఏ మనిషేనా?
అది మంచిగా గుట్టాడుకుంటావు.
కాదు, నేను చేస్తాను, నాకు
చేసుకో,
చేసుకో
సపోర్ట్ ఉన్నాను మీ ఇద్దరు.
మేము రావురా అంటే సపోర్ట్ మేము రాము, పో వెళ్ళు.
చేసి మాకు అవసరం, మాకు అవసరం.
ఇప్పుడు ఏలయ్యారు మీరా?
ఏళ్ళొద్దు మాకు ఏం
ఏళ్ళు
రే జనం వస్తున్నారని చెప్పు నాకు, ఒక్కడిని అట్ట వెళ్తాను నేను.
పోరా, జనం వస్తున్నారని చెప్పు, పో వెళ్ళు. ఒకడు ఎట్లా తాళాలు తీసుకొని వెళ్ళు, ఆ దగ్గర తాళాలు ఉన్నాయంటే గుర్తు తీసుకొని వెళ్ళు.
సరే ఓ పని చేయి, ముగ్గురు వెళ్దాం పండి బాబాయ్.
నేను రాను, ఏ మేము చెయ్యం, మేము రాము.
ఇగో చదువుతున్నాక నువ్వు ఏ ఆయన వదిలేసి బాధ, నువ్వు ఆయన వద్దు వదిలేసేయి.
మరి
ఆయన దగ్గరికి వెళ్తాం, ఆయన రమ్మంటావా?
పుట్టాక
ఆయన వస్తాడంద్రా. ఏయ్
గద్దలు దోలలాగా ఉన్నావు తెలుసు నువ్వా?
మేం కాదురా, నువ్వు ఉండట్టుండు గెద్ద ఉండట్టుండవు, గెద్ద మొహం నాయాల.
నేనా?
నువ్వే అట్ట ఉండవు.
నేను గద్దలాగా ఉన్నానా?
గెద్ద అంటే చుఖీ కీ అని అట్టుండవురా యాదవ.
నేను గద్దలాగా ఉన్నానా?
గెద్ద అంటే చుఖీ కీ అని అట్టుండవురా యాదవ. యాదవ వేషాలు వేసుకుని వస్తావు ఎవరు?
ఇక నీకు మర్యాద ఉండదు.
రే ఏంద్ర నీకు నాకు మర్యాద? ఎవరు నువ్వు?
ఏం చేస్తాను కొడతాను
నీదే ఊరురా?
గద్దలు గద్దలు అన్నావు అనుకో చదువుతానేక, ఇక మర్యాద కూడా చదువుతున్నా.
ఏ పోరా గెద్ద మొహం నాయాల. కీ కీ అని పెట్టుండట్టుండవు ఏదంటారు నాయాల.
నువ్వు కలుగులో కన్నంలో చుంచెలకు లాగా ఉన్నావు నువ్వు.
రేత్రి తిరిగే పెట్టుండట్టుండవు. ఎవరు నువ్వు? యాదవ నా యాదవ ఎవడు?
లేదా బంగారం వస్తానంటే నువ్వు ఏమనుకున్నా?
మాకెందుకు బంగారం?
బంగారం అంటే
వచ్చి తీసుకోవా?
మాకు ఎందుకు తీసుకో.
ముగ్గురు నలుగురు చేసుకోవచ్చు బంగారం వస్తే.
ఐదుగురు చేసుకోరా, ఐదుగురు చేసుకో, ఎత్తుకెళ్తారు నిన్ను.
ఉంగరాలు పెట్టుకుని రోడ్డు మీద వెళ్తున్నావు నువ్వు.
ఎత్తుకెళ్ళి నేను బూడి పెడతారు వాళ్ళు సరిపోయింది.
ఏ బరిగొడ్లు అంటాడు ఇది పద్దాకలా లేచిన
పోరా
బరకడు
కానీ బరిగొడ్లు ఏం
నీ అప్పుడు ఎత్తుకొస్తాం పోరా. ఎవరు రాసుకెళ్ళిన ఏ బా ఏ
అసలు ఒకటే నీకు చదువుతున్నా బరిగొడ్లు. ఇగో
ఏ పుట్టకే
పోరా నీకు.
బరిగొడ్లు మొత్తం ఎవరికి ఇచ్చేసి నువ్వు బంగారం
చెప్తాను.
ఏయ్ మర్యాదగా ఉంటుంది పో.
తీసుకొస్తే.
వెళ్ళు, కన్నులు తెరకుండా గొడ్డు తెరుచుకుంటా వెళ్ళు నువ్వు తొందరగా.
ఏంది నువ్వు రావా?
నేను రా. ఏ బరిగొడ్డు కాడు.
బరిగొడ్లు కదరా, బరిగొడ్లు కదరా, బరిగొడ్లు బరిగొడ్లు కదరా, బరిగొడ్లు కదరా, బరిగొడ్లు బరిగొడ్లు మొత్తాన్ని బయట దోలుతా చదువుతున్నా
ఏ బరిగొడ్డు తడుచుకుంటాయి. నేను రా. ఏ బరిగొడ్డు కాడు. ఏ బరిగొడ్డు తడుచుకుంటాయి. ఏ పోరా. ఏ బరిగొడ్డు తడుచుకుంటాయి వెళ్ళిపో మర్యాద.
ఏడు ఏడు
మర్యాదగా. ఇగో ఇప్పుడు 6 గంటల సంబరాలు జరుగుతున్నాయి ఇప్పుడు.
వెళ్ళు. ఏ వెళ్ళు.
ఇగో
సంబరాలు, ఏ సంబరాలు గంబరాలు దగ్గర లేదు మేము రాపో.
ఎగురుపోయి సపరేట్ ఎగురు అయిపోయా ఏ చేసుకో ఎగురుపోయి
వెళ్ళు వెళ్ళు.
ఎగరదం కాదు, సంబరాల్లో ఊరు మొత్తం ఆడే ఉంటారు.
ఎగిరి తీసుకెళ్ళా చాలా ఉన్నాయి.
ఉన్నాయి మాకేనా ఉంటాయి.
ఏ మీరు రావరా, మీరు రావరానా?
వెళ్దాం రా అని చెప్పి నీకు. ఏయ్ తాగిపోసే మొహం కూడా నీకు
ఏ పోరా కుక్క మొఖం కూడా పోరా. నక్కకుండా ఈడు మొఖం చూస్తేనే బోగు కూడా దొరకదు ఈడు మొఖం.
నాదే. నువ్వు రాకుండా ఏడకి వెళ్తా?
ఏ గొడ్డ కాడికి వెళ్ళాలి, గొడ్డు తడుచుకుంటే పోరా,
నువ్వు రాకుండా ఏడకెళ్తా చెప్పు. ఏయ్ ఇగో పెద్ద నా తీసుకురా మర్యాదగా.
ఎక్కడికి
ఆయన తీసుకురాపోయా నీ గొడ్లు మొత్తం
గొడ్డు తడుచుకుంటే పోమన్నా.
ఎవరు
చూడు చెప్పేది నువ్వు సంతలో అంపేస్తా మొత్తం
ఏ మర్యాద,
ఎవరు నీ వాళ్ళదా నీ వాళ్ళ
తీసుకెళ్ళి అన్నీ.
ఏ మర్యాద కూడా వెళ్ళు.
నువ్వు
నీ వాళ్ళ నీ వాళ్ళ ఇదా?
వెళ్ళు, గొడ్డు తడుచుకుంటే వెళ్ళు.
ఆయన కొట్టమాను, ఆయన
కొడతాడు
కొట్టేదేందిరా,
కొట్టమాను.
కొడతాడు.
గూడు ఇరిగిపోయింది, గూడు ఇరిగిపోయింది రారా.
సాయి ఆగు, 7 గంటలకల్లా మీ బర్రెగొడ్లు ఒక్కటి ఇగో
ఏయ్
నువ్వా
ఇగో
పో, ఏం చేస్తా? బరిగొడ్డు కాదు, గుద్ద రాగేస్తా. గుద్ద రాలేపిస్తా మా వాళ్ళని పిలిచానంటే, గుద్ద రాలేపిస్తా మా వాళ్ళని పిలిచానంటే.
చిలకలపేటల సంతలో ఒక్కొక్కటి 1000 రూపాయలకి అమ్ముతా.
7 రూపాయలకి అంతే డొక్కలు ఖర్చు పెట్టి అంతే పుడతారు లంబడి కొడుకు మా వాళ్ళు వచ్చారంటే.
నేనన్ని
గుడ్డ అమ్ముతాను అంటున్నావు ఎవరో రాసుకెళ్ళు.
నీ తెలుసా? నేనేనా? నేను తెలుసు నేనేనా?
నేను దొంగ దొంగ ఎతకని ఈడు గొడ్డు కోసమే వస్తుంది.
నేను ఎప్పుడు తీసుకెళ్తా మీకు తెలియదేకా,
ఈడు దొంగ,
గుడ్డు కోసం వస్తాను అనుకుంటా.
మీకు తెలియదేక నేను ఎప్పుడు వస్తాను?
ఈడు దొంగ వేసాలు,
ఎప్పుడైతావు
అందుకే మర్యాదగా రా.
దొంగ రాయేసే.
మీరా?
మేము రావరా.
రంగేస్తా తలకి,
మీరా
ఏరిగా ఏరితే
తలకి నల్ల రంగేస్తా.
నువ్వు
ఇగో
గొడ్డన్న వాళ్ళు అంబడి కొడుకు పడిపోతావు రా. పో, ఏ పో పోరా.
చెప్పేది నువ్వు, ఈయన రంగేద్దాం, నల్ల రంగేద్దాం ఈ తలకి,
ఎవరు
ఎవరికి రంగేస్తా పోరా,
తెల్లగా ఉంది మొత్తం.
ఎవరు
లేకపోతే
మాకేం వద్దు పో,
తలక తలకుండే
గుండు చేయించుకో.
పోరా.
గుండు చేయించుకు 50 వేలు ఇస్తా నేను గుండుకి.
నాకు అవసరం, నాకొద్దు,
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదురా,
గుండు చేయించుకు 50 వేలు ఇస్తా నేను గుండుకి.
నాకు అవసరం, నాకొద్దు.
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదురా.
50 వేలు పాలు వస్తాయా? ఎన్నాళ్ళకి వస్తాయి బర్రెలు పాలు?
ఏం నీకు
ఆడుతుంది కదరా దొంగ రకం దొంగ.
ఏంది నువ్వు?
ఏ బా మేము వెళ్ళిపోతున్నాం పో.
ఏంది నువ్వు?
ఏ వెళ్ళాలి పో.
ఏం చెప్పు, ఏం కావాలి చెప్పు,
ఏ పో, మాకేమొద్దు పోరా.
మాకేమొద్దు,
ఏం కావాలి చెప్పు.
ఏ ఏమొద్దు పోరా అంటే. ఏ పో, ఊర్లో లేదు గీర్లో.
ఊర్లో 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 నీకేం కావాలి చెప్పు, నేను తీసుకొస్తాను.
ఏ పోరా, ఏ పోరా, పంది మొహం ఉన్నాయి పోరా. ఏ పోరా, ముళ్ళ పంది ఉండట్టు.
ఈ సర్పంచ్ అవుతావా? సర్పంచ్ అవుతాను ఊర్లో, నేను చేపిస్తాను.
నా సర్పంచ్ నీకేం పనిరా? మాకు ఏం నువ్వు చేపించేది?
100 సేవర్లో బంగారం వచ్చింది,
ఏమన్నా ఏమన్నా దండ అనుకున్నాను, కొల్లి మీద వేసి చేపిస్తాను కదా బంగారం అనుకున్నావు.
డబ్బులు పంచేద్దాం అందరికీ.
కొంచెం తీసుకెళ్ళే.
ఏంద్ర మాకు ఇచ్చేది? పోరా రే.
ఇగో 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 చదువుతున్నా
ఏ ఏంద్ర నువ్వు పోరా ఏలో గొడ్డడుచుకుంటే వెళ్ళరు అంటే ఎవరు యాదవ ఉన్నాయాల ఎవరు నేను
జాతరలో గంగిరెద్దులాగా ఎగరతాడేంది?
ఏ పుట్టక నువ్వు ఎవరేది?
కదరా గంగిరెద్దు నూర బురత మొహం ఉన్నాయాల ఎడ పిల్లులు పట్టే మొహం ఉన్నాయాల పిల్లులు పట్టేవాడు ఉన్నట్టున్నాడు సేమ్ అంతే ఉన్నాడు ఈ పిల్లులు పిల్లులు.
నువ్వు సరే ఈ రంగు నువ్వు వేసుకో అట్ట నువ్వు అసలు కానొస్తావా?
మాకెందుకు రా రంగు, మాకేం అవసరం రా, మాకేం అవసరం రైతులు రా మేము రైతులు రేత ఉన్నాయి రా, మాకేం అవసరం రా, మాకేం అవసరం రైతులు రా మేము రైతులు రేత ఉన్నాయి రా రైతులు రా.
నువ్వు కానొస్తావా? నువ్వు కానొస్తావా? అవునయ్యా, ఎన్నాళ్ళు కష్టపడుతుట్టా?
మేము కష్టపడతాం రా, మేము కష్టపడతాం రా.
అసలు కష్టపడితే వస్తుంది రైతువే నువ్వు కాదు. ఎంత వస్తుంది?
రే దెయ్యం ఉన్నట్టున్నాడు వీడు మొహం, దెయ్యం
ఎంత రాని ఎంత రాని ఎంత రాని మా కష్టం.
ఎవరు అనుకున్నా?
ఎవరు
ఎవరు
దెయ్యం రా దెయ్యం
ఎవరు ఎవరు మాకు
నాయనలమ్మ? ఎంత ఎంత ఉంది?
దెయ్యం.
ఎట్టున్నా?
నువ్వు అసలు నువ్వు కాదు, నువ్వు బా
ఎవరి మీద పడ్డా చెప్పలేంద్రా, ఇంకా చెప్తావేంద్రా? ఆయన మీదకి వెళ్తావింది చంపేస్తాను అమ్మిడి కొడతా అనుకున్నావు. పోరా ఏదో కళ్ళు ఉంటే కానీ కన్నొత్తాను మెరాం రా మెరాం పోరా.
రావా రావా రావా? ఎవరు ఇప్పుడు అట్టగా ఆగు.
ఏం చేస్తావురా?
ఏం చేస్తారా?
నేను కాదు,
ఏం చేస్తా?
ఏం చేస్తారా?
నేను నూకి మేమే పెట్టబోతా అడుగు.
నువ్వు పెట్టేది? ఏం పెడతా ఏం పెడతావురా?
మీ ఇద్దరు ఆగు.
ఏం పెడతావురా?
నన్ను నెల మంది మీ ఇద్దరు మీ ఇద్దరమే చదువుతా.
ఏం పెడతావురా? ఏం ఏం
ఆగు. ప్లాన్ మొత్తం ముసలాడని నీదేం చదువుతా,
ఓ చెప్పు, ఓ చెప్పు, పో.
చెప్పుకోబా.
నీదే మొత్తం ప్లాను, నీదే,
రాదా రాదా?
ఎవరురా ఎవరు ఏం చెప్పాం ఏం చెప్పావురా?
నువ్వే చెప్పావని చదువుతా నేను. నేను లొంగిపోతా,
ఏదో చెప్పుకోపో
ఓ చెప్పు, ఓ చెప్పుకో,
నీ మీద చదువుతా, నీ మీద చదువుతా.
చెప్పుకోపో చెప్పుకోపో.
ఓ చెప్పుకో.
అయిపోయావు నువ్వు, ఇక
అయిపోయి
అయిపో
అయిపోయావు, పో ఇక పో,
పో.
నువ్వు అయిపోయావు పో,
అయిపోయావు నువ్వు.
ఏ పుట్టక అయిపోయావు,
నువ్వు అయిపోయావు పోరా
నేనా
పుట్టక అయిపోయావు.
పోరా డొక్కలో పుట్టాలా కొడక పోరా, నువ్వు అయిపోయావు
ఏ పుట్టక అయిపోయావు, పుట్టక
నేనా?
పోరా పోరా డొక్కలో పుట్టాలా కొడక పోరా.
అయిపోయావు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. మీరిద్దరు రేపు పొద్దున్న రేపు రాపోతే అడగండి. పంచాయతీలో పంచాయతీ పెట్టి మీ మీద.